అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ గులాబీ పువ్వులండి, అవిసె గింజలతో చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ముందులో ఒక గ్లాసు మైదా పిండి తీసుకోవాలి బౌల్లో, ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. అవిసె గింజలు ఒక ముప్పావు గ్లాసు తీసుకుని గ్రైండ్ చేయాలండి. మిక్సీ జార్లో వేసుకుని విడివిడిగా మనం గ్రైండ్ చేసుకోవచ్చు అండి పంచదార అవిసె గింజలు, లేదా కలిపి చేసుకోవచ్చు. నేనైతే కలిపి చేస్తున్నాను. గ్లాసు పావు అండి పంచదార, మూడు యాలకులు వేసి గ్రైండ్ చేసుకోవాలండి బాగా పేస్ట్ అయ్యేటట్టు. విడివిడిగానే మీరు చేసుకోండి, ఈజీగా అయిపోద్ది. కలిపైనా చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది అంటే గ్రైండ్ అవటానికి. ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని మొత్తం ఈ మైదా పిండి బియ్య పిండిలో వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ పోసుకోవాలండి. అంటే కన్సిస్టెన్సీ మనకు తెలుస్తుంది కదా, అలా జారుగా ఉండాలన్నమాట. సరిపడా వాటర్ పోసుకుని కలిపి చేతితో కలిపితే బాగా కలుస్తుందండి. ఒక గంట నానబెట్టాలండి, అంటే ముప్పై గంట నుంచి ఒక గంట నానితే బాగుంటుంది. నానబెట్టి ఆయిల్ పోసుకుని బాండీలో బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చట్రం ఉంటుంది కదా మౌల్డ్, గులాబీ పూలు మౌల్డ్, అది బాగా హీట్ ఎక్కి తర్వాత అప్పుడు దీంట్లో ముంచి ముప్పావు వంతు ముంచి ఇలా పెడితే మనకు జారిపోద్దండి. జారిపోతే కనుక మనకి ఇది ఉంటుంది కదా గరిటె చిన్న దాంతో ఇలా జస్ట్ ఇలా కింద కంటే జారిపోద్ది అనమాట ఈజీగా. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేయండి అండి, మాడుకోకుండా. మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఇలా ఒక్కసారి నొక్కుకుంటే కింద జారుతుంది అనమాట. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్ అనమాట. అవిసె గింజలు చాలా మంచిది కదా హెల్త్కి. మామూలుగా తినమంటే వీళ్ళు తినరు, పౌడర్లు తినమంటే ఇలా వేసేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గులాబీ రేకులు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ వేడెక్కాలండి. ఇలా మనం పద్దాక ఈ పిండి చేసే లోపల తీసే లోపల మనం ఆ చట్రం అలా పెట్టేసుకుంటే మనకు బాగా హీట్ ఎక్కుద్ది అనమాట. హీట్ ఎక్కితే తొందరగా జారిపోద్ది కింద గులాబీ పువ్వు. ఇలా వేసుకోవాలి. అయితే నాకు కొంచెం బాండీ పెద్దదయ్యి ఆయిల్ సరిపోవట్లేదని నేను చిన్న బాండీలో పెట్టుకున్నానండి. ఆయిల్ అదే ఆయిల్ అనమాట, బాగా నిండుగా ఉంది కదా, తొందరగా అయిపోద్ది అనమాట దీంట్లో. అందుకని మార్చాను నేను. చాలా ఈజీగా అయిపోద్ది, టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకపోతే కొంచెం మనం ఓపికగా చేసుకోవాలి. ఒక పావు గంట అరగంట కూర్చుంటే చాలా అవుతాయి. విడిగా నేను చిన్నపిల్లలకి ఇష్టంగా తింటారని బూందీలాగా వేసానండి అదే పిండితో. మామూలుగా అలా గులాబీ పువ్వు ఇస్తే తింటారు కదా పిల్లలు, ఇలా బూందీలాగా అయితే ఇష్టంగా తింటారు. ఇలా కూడా ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe my channel.